హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా నాన్న చనిపోయిన రోజు, ఏడవ వర్ధంతి. కాబట్టి నేనైతే ఎవరికైనా కొంతమందికి అయితే అన్నం పెట్టాలనుకుంటున్నాను. ఇకైతే నేను స్టార్ట్ చేసేసాను, చేస్తున్నాను. ఇంకా చేసి మొత్తం అయితే చూడండి, మొత్తం అయితే మా హస్బెండ్ అయితే హెల్ప్ వచ్చాడండి నాకు. చాలా అంటే చాలా హెల్ప్ వచ్చారు. మొత్తం చేసేసాము, అయిపోయింది. ఇంకైతే మొత్తం తీసుకొని పార్సల్ ప్యాక్ చేసేదానికి తీసుకొచ్చేసాను. మొత్తం అయితే ప్యాక్ చేసేస్తున్నాను. మా డాడీ అంటే నాకు చాలా ఇష్టం అండి. I miss you నాన్న. మా నాన్న పేరు చెప్పి 10 మందికి అయితే అన్నం పెట్టాలని నాకు కొంచెం అనిపించింది. నేనే అయితే ఇంట్లోనే అన్నీ తెచ్చుకొని తయారు చేశాను. చూడండి, మొత్తం 21 ప్యాకెట్స్ అయితే చేశానండి. ఇంకా అయితే మొత్తం తీసుకుని వెళ్తున్నారు మా హస్బెండ్. చూడండి, ఇక్కడైతే వాటర్ బాటిల్స్ అయితే బిస్కెట్ కూడా తీసుకున్నాను. ఒకటేంటే ఎట్లా అని తీసుకున్నాను, ఆ రెండు కూడా తీసుకున్నాను. ఇంకైతే వెళ్ళిపోయానండి. అందరికైతే నాకు తోచినంత అయితే నేను అందరికీ కొంతమందికి అయితే పెట్టగలను, కొంతమంది కడుపు అయితే నింపగలను నేను. ఇలా అన్నం వేస్ట్ చేసే కంటే ఇట్లా పార్టీలు అవి ఇవి అని చేయకంటే ఇది కొంచెం చాలా బెటర్ అండి నన్ను అడిగితే. మీకైతే మొత్తానికైతే మొత్తం పనిచేసాము. మా హస్బెండ్ చేతి మీద కూడా పంచిపించాను. మొత్తానికి అయితే అయిపోయింది, ఫుడ్ అయితే అయిపోయింది. పాపం బిస్కెట్లు అయితే మిగిలాయి, అది వాళ్ళకి ఇస్తున్నాడు. ఇంక మొత్తం అయితే ఇంటికి వెళ్ళాను. ఇంకా మా డాడీ ఫోటో అయితే నేను ఇన్ని రోజులు మా హస్బెండ్ ఒప్పుకున్నారు, ఆ ఫోటో అయితే చేయించుకుందాం అనేసి అని ఆర్కే స్టూడియోకి వచ్చేసాను. ఇంకా అక్కడి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా డాడీకి తలిగేశారు. అక్కడికి వచ్చి సాంబ్రాణి వేసేద్దామని చెప్పేసి అని వెళ్ళాను. మొత్తం అక్కడికి వెళ్ళాను, సాంబ్రాణి అయితే వేసేసాను. మా డాడీకి అయితే మొక్కుకున్నాను. చూడండి, మా డాడీ అంటే మాకు చాలా ఇష్టం అండి. మిస్ you నాన్న, మిస్ you, miss you. చాలా ఫీల్, చాలా ఇదవుతున్నాను నాన్న, నువ్వు లేని లోటు చాలా తెలుస్తుంది. చూడండి, నాకైతే ఈరోజు చాలా ఇదిగా ఉన్నానండి. ఇంకైతే మొత్తము సాంబ్రాణి అయితే వేసేసాం మొత్తానికి. నేను వెళ్ళే ముందే వాళ్ళన్నీ చేసేసి ఉన్నారు. జస్ట్ నేను వెళ్ళి సాంబ్రాణి వేసాను. ఇంకా మా బ్రదరు, మా సిస్టరు, నేను అయితే మొత్తానికైతే వేసేసుకున్నాము. ఇంకా అయిపోయింది. మా డాడీకి అలా మేమంతా కలిసి ఉంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడు అలా ఆశించేవాడే, మా మధ్యలో లేకుండా వెళ్ళాడు. మిస్ you నాన్న, మిస్ you, miss you.